హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. ఐబొమ్మ రవి విషయంలో నిన్న నిర్మాత సి కళ్యాణ్, చిల్లర కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి సోషల్ మీడియాలో అంత వైరల్ అవుతున్నాయి, నేను కూడా చూశాను. అయితే ఆయన ఏమంటారంటే, అవి పరిశ్రమకి నష్టం కలిగిస్తున్న ఐబొమ్మ రవి లాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, పోలీసులు చేయకపోతే సినిమా పరిశ్రమ అయినా చేయాలంట. అసలు ఏమైనా మైండ్ ఉందా కళ్యాణ్ గారు మీకు? సినిమా పరిశ్రమ ఎన్కౌంటర్ చేద్దా? అసలు ఎన్కౌంటర్ చేసే అధికారం ఎవరికైనా ఉందా? అసలు పోలీసులు కూడా ఎన్కౌంటర్ చేసే అధికారం లేదు. వాళ్ళ ఆత్మరక్షణార్థం వాళ్ళ మీద ఎదురుదాడికి దిగితే అవతల వాళ్ళు అప్పుడు కాల్పులు జరుపుతారు తప్ప ఎన్కౌంటర్ అనేది పోలీసులకు కూడా హక్కు లేదు. సినిమా పరిశ్రమకి ఈయన ఇచ్చేస్తున్నాడు చిల్లర కళ్యాణ్ హక్కు. కాల్చి చంపేయాలంట, ఆయన ఎన్కౌంటర్ చేసేయాలంట. ఓకే, పరిశ్రమకి నష్టం చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, ఓకే ఒప్పుకుంటా. అలా పరిశ్రమకి నష్టం చేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సి వస్తే ఐబొమ్మ రవినే కాదు, నిన్ను నన్ను కూడా ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే మనందరం సినిమా పరిశ్రమ వాళ్ళం కదా, నేను సినిమా జర్నలిస్ట్నే, నువ్వు నిర్మాతవి, మనల్ని కూడా ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకు? ఐబొమ్మ రవి పరిశ్రమకు నష్టం కలిగించాడు. పరిశ్రమ అంటే ఎవరు? సినిమా పరిశ్రమ అంటే ఇటు ప్రేక్షకులు, అటు ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, ఇతర ఇతర టెక్నీషియన్లు, మాలాంటి జర్నలిస్టులు, అందరం మొత్తం అంటే ప్రేక్షకులు కూడా కలిపే కదా పరిశ్రమ అంటే. ఐబొమ్మ రవి నిర్మాతలకి నష్టం కలిగించాడు, ఆయన సైట్లో పెట్టి అన్నారు. ఓకే, మరి మనం మన అంటే పరిశ్రమలో భాగమైన ప్రేక్షకుల్ని మనం ఏం చేస్తున్నాం? మనం దోచుకోవట్లేదా? ఫస్ట్ రోజు, రెండో రోజు, వారం రోజుల పాటు రేట్లు ఇష్టారాజ్యంగా పెంచేసి బ్లాక్ టికెట్లు, అంటే బ్లాక్ టికెట్లకి ప్రభుత్వం అనుమతి, అది కూడా తప్పే. అసలు ప్రభుత్వాన్ని కూడా ఎన్కౌంటర్ చేయాలి. ప్రభుత్వం ఎట్లా అనుమతిస్తుంది? ఓకే, ఒక ఈ అంశానికి లేకపోతే ఈ వస్తువుకి ఇంత విలువ అని ప్రభుత్వం కట్టినప్పుడు ఆ వస్తువు మార్కెట్లో ఉంటుంది, కొనుక్కుంటారు. సినిమా అయితే సినిమా చూస్తారు, బియ్యం అయితే బియ్యం కొనుక్కుంటారు, బండి అయితే బండి కొనుక్కుంటారు, దానికి ట్యాక్సులు కడతారు. అలాగే సినిమా కూడా ట్యాక్సులు కడుతున్నారు. మళ్ళీ దాన్ని అదనపు రేటుకి అమ్ముకోండి అని అసలు దాన్ని ఏమంటారు, అనుమతి ఇవ్వడమే తప్పు. అట్లాంటి దాన్ని అనుమతి ఇచ్చి ప్రభుత్వం అలా చేయటం కరెక్ట్ కాదు కదా. మరి అలాంటప్పుడు ఎన్కౌంటర్ అంటే అందరినీ చేయాలి, మొత్తం సినిమా పరిశ్రమని మన అందరినీ కూడా ఎన్కౌంటర్ చేయాలి. ఈయన వచ్చి చెప్తున్నాడు ఎన్కౌంటర్ చేయాలంట ఐబొమ్మ రవిని. ఇంకొక రకంగా చెప్పాలంటే అసలు ఐబొమ్మ రవి డైరెక్ట్గా జనాల దగ్గర డబ్బులు తీసుకోవాలా, ప్రేక్షకుల్ని ఐబొమ్మ రవి మోసం చేయాల. ఆ సైట్లో పెట్టుకున్నాడు, ఆ చూసేవాడు వాడు చూశాడు. కానీ మనం డైరెక్ట్గా ప్రేక్షకుల్నే దోచుకుంటున్నాం కదా. సినిమా రిలీజ్ అవ్వగానే పెద్ద సినిమాలు వారం రోజుల పాటు అసలు డైరెక్ట్గా ప్రేక్షకుడికి ఒక స్టార్ హీరో మీద ఉన్న అభిమానం అనే ఒక బలహీనతని క్యాష్ చేసుకుంటుంది, ఆయన దోచుకుంటుంది. గజ దొంగలం ఎవరో మనమే. ఎందుకంటే మనమనే, ఎందుకంటే మేము కూడా చెప్తుంటాం, ఆ సినిమా చూడండి, ఈ సినిమా చూడండి.